I have much pleasure in presenting it to your charter president. ఇప్పుడు అధ్యక్షులకి బాధ్యత ఇచ్చాం, అధికారం కూడా ఇవ్వాలి. అందుకనే అధికార చిహ్నంగా ఇది ఇది ఆయన ఈ రెండు వాడినప్పుడు మీరు ఏం చేస్తా ఉన్నా ఆపేసి ఆయన మాట వినండి. So this is yeah you can bring it. Prabhu గారు, మీరు ఇది మీ క్లబ్లో వేసుకుంటారు, కానీ బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు రోటరీ లాంటి ఒక గొప్ప సంస్థలో మీరు ప్రెసిడెంట్ అని చెప్పుకుంటానికి ఒక చిన్న చిహ్నం క్లబ్ తరపు నుంచి అది కూడా మీకు కొంచెం హాస్యంగా చెప్పాలంటే సెక్రటరీ పని అంటే ఏం చెప్పండి? ఆ చూపించిన మార్గం మీద అందరు నడవ నడవాలని బుర్ర తినే పని అయింది. అందుకనే మీరు అందరినీ మీతో పాటు మీ ప్రెసిడెంట్ని వెనకాల నడవాలని మీరు మీ బాధ్యత అది. అందరినీ తీసుకొస్తాం, ప్రెసిడెంట్ దారి చూపిస్తున్నారు, మిమ్మల్ని తీసుకొస్తాం. సో దాని చిహ్నంగా మీకు secretary
vice president Chandrasekhar గారిని చార్టర్ పిన్స్ ద్వారా,
much pleasure in presenting your pin. Vice president takes over from president, but meanwhile you should keep the club jolly.
అలాగే membership chair Cheela Mallanna గారిని Charter pin ద్వారా అందించవలసి
Congratulations అండి. మెంబర్షిప్ చైర్ చాలా ఇంపార్టెంట్ పొజిషన్. క్లబ్లో సభ్యులది హ్యాపీగా ఉంటుంది. అలాగే మెంబర్షిప్ పెంచుకుంటా ఉంటుంది. మీరు దానికి స్పెషల్ చేస్తున్నారు.
వినోద్ వినోద్ అలాగే వినోద్ గారు, డి వినోద్ జాయింట్
Thank you very much. రోటరీ ఒక నిధి ఉంటుంది, అది రోటరీ ఫౌండేషన్ అని.
జాయింట్
దానికి ఇచ్చిపుచ్చుకోటాలు ఎలా చేయాలని నేర్చుకునే బాధ్యత అది మీ క్లబ్లో దాని జ్ఞానం మళ్ళీ వాళ్ళు ఇచ్చే దానం తీసుకోవాల్సిన బాధ్యత.
రాచన్న మఠం రాచన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రోటరీలో అందరూ చేరేది సేవాభావం కోసం. దాంట్లో మీరు వాళ్ళకి.
నాయకత్వం చేసి ఊళ్ళో వాళ్ళందరినీ సమాజంలో ఉన్న అవసరాలు ఏంటి మీరు తెలుసుకుని మీ క్లబ్లో మీ క్లబ్కి తెలిపించి మీరు క్లబ్ ద్వారా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసే బాధ్యత మీది. కంగ్రాచులేషన్.
నిమిషాలు ఒకసారి ఈ టూ డేస్ నుంచి నాకు కోల్డ్ అయినందువల్ల నా వాయిస్ కరెక్ట్ లేదు, అందుకని అడ్జస్ట్. చివరి వాళ్ళకు వినపడుతుందండి. ఇరానీ గారు, రామప్రసాద్ గారు, రాజశేఖర్ గారు, మా సెక్రటరీ గారు, మిగతా క్లబ్ సభ్యులు, తర్వాత మన క్లబ్ సభ్యులు, మిగతా వచ్చిన వాళ్ళు. రోటరీ గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు, నేను అది చెప్పడం కరెక్ట్ కాదు. ఇవాళ today it is a historical day for our club. మన క్లబ్కి చాలా గొప్ప దినం ఇది. ఇది ఎందుకు గొప్ప దినము? సదాశివపేట స్పెషాలిటీ ఏమిటి, rotary club speciality, rotary club speciality వాళ్ళు చెప్పారు. సార్ సార్ శరత్ గారు, there is a very great and typical history for Sadasivpet. రెండు నిమిషాలు చెప్తాను మీకు. సదాశివపేట ఇంచుమించు హైదరాబాద్తో పాటే స్థాపించబడింది. త్రీ ఫిఫ్టీ ఇయర్స్, అది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్. అది అది గతం. గత పాలకులు ఇంతకుముందు చెప్పినట్లు చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేసి, ఇటువంటి ప్లానింగ్ చండీగఢ్లో ఉంది మనకు, అంత బాగుంది, ఎవ్రీథింగ్ బాగుంది, అది గతం. But what is today in this in this age after getting independence? Now Sada Sadasivpet is very near to Hyderabad. But హైదరాబాద్లో ఉన్న అవకాశాలని, పొటెన్షియాలిటీని సదాశివపేట్ వాళ్ళు వాడుకోలేకపోయారు. మనం ఒక సంస్థ స్థాపించినప్పుడు ఏమైనా పని చేయాలంటే ఇక్కడ ఉన్న డెఫిషియన్సీ ఏమిటి, ఇక్కడ ఏం లోపం ఉంది, అది మనం ఐడెంటిఫై చేసి చేయగలుగుతామా అనేది చూడాలి. సదాశివపేటకి లోపం ఏమిటంటే అమాయకత్వం, ఇగ్నోరెన్స్ లేదా టిమిడ్నెస్ అనుకుందాం. ఇక్కడ మేమంతా శైవ సాంప్రదాయంలో పుట్టిన వాళ్ళము, కొట్లాటలు పంచాయతీలు మాకు తెలియదు, చాలా సింపుల్ పీపుల్. దానివల్ల మేము చాలా అభివృద్ధి కోల్పోయాం.
ఇంత దగ్గరలో హైదరాబాద్ ఉన్న సింపుల్ లైఫ్తో గడిపాము. కానీ ఇప్పుడు ఏమర్థమైందంటే చుట్టుపక్కల ప్రపంచాన్ని చూస్తే ప్రపంచం చాలా మారిపోయింది. మేము చాలామంది ninety percent the people are still back ఉన్నాం. మేము వ్యక్తిగతంగా we used to serve the people ఎవరి ఇండివిజువల్స్. కానీ ఇప్పుడు మాకు ఒక పెద్ద అవకాశం రోటరీ క్లబ్ ఇందాక రాజశేఖర్ అంటే it's a big window. ఈ విండోని వాడుకొని బయట ప్రపంచాన్ని చూసి మనకి ఏం కావాలో మొదలు గుర్తించుకొని దాన్ని తీర్చుకోవాలి. ఈ మా మా క్లబ్ యొక్క ముఖ్య ఏం అంతే sir. The only business is identifying deficiencies and with the help of you people to achieve them. And I don't want that any of the people of Sadasivpet should be lagging behind. Sir, <clears throat> దీనికి already see there are so many small institutions who are serving like Annadanam, Pustakadanam, so many things. But we were doing on a very small scale. Now with the help of Rotary, we want to do in a large and appropriate scale so that we will serve the really needy people. తర్వాత మేము చెప్పాం కదా మేము చాలా అల్ప సంతోషమని. I will tell you one small example. A woman in Sadasivpet families was confined to kitchen and earning is zero, recognition is zero. She was like a part of the machine. And uh, people were not even knowing that. After a few days, there was a large factory called Madras Rubber Factory, M R F, in Sadasivpet. It suddenly brought some change that uh, each lady of the family started saving, getting eight thousand salary per month. That made a lot of change. And you know, this eight thousand was never given to her husband. She used to spend only on the education of children. And while doing affordable housing also, we, we recommended government that all the houses should be given to the lady only, not to the man. Because a lady is a strength which preserves the family. And uh, definitely a man is fifty percent negative. So we should preserve that fifty percent, utilize this hundred percent and bring the families. See, one, one lady without education got eight thousand rupees per month. Then we thought with more education, she get more. And there were very small education institutions. Now you can see this. All the smallest families here, they are brought up. So, uh, we want the first deficiency is women empowerment.
And second thing is, whether we like or not, there was heavy urbanization. Many industries came here that increased their income. But at the same time, it spoiled their health. The urbanization was very irregular and the pollution levels started. So what is the use of earning money without all these things? So with Rotary, we want to give environmental protection, environmental awareness. I think these individually, it is very difficult for us to start. And one more thing I want to tell you.